గోరంత దీపం కొండంత వెలుగు, మంచి మంచి కథలు మన గుండెలకు వెలుగు. నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? కథాస్రవంతి కార్యక్రమానికి స్వాగతం. అందమైన కథల సమాహారమే ఈ కథాస్రవంతి కార్యక్రమం. కథలో ఏ భాగం మీకు బాగా నచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. కథను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అందులోని మజా అర్థమవుతుంది. మంచి కథలు మీకు అందించాలనే మా ప్రయత్నానికి సహకరించండి. కథను పూర్తిగా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ పారిజాతం. రచన డాక్టర్ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. సేకరణ పురాణ భారతి పుస్తకం నుండి. ఇక నేటి కథలోకి వెళ్దాం. నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ అంటూ నారాయణ నామ సంకీర్తనం చేస్తూ ఆనంద పారవశ్యంతో నర్తిస్తూ ఆకాశ మార్గం గుండా ద్వారకానగర అంతఃపురం వద్ద కిందికి దిగాడు నారద మహర్షి. అదుగో ద్వారకా అంతఃపురంలో శ్రీకృష్ణుడు రుక్మిణీదేవితో చదరంగమాడుతున్నాడు. దేవర్షికి స్వాగతం పలికి ఒక రత్న సింహాసనం పైన ఉపవిష్టుని చేశాడు శ్రీకృష్ణుడు. రుక్మిణీదేవి చేతులు మోడ్చి నమస్కరించింది. నారదుడు సౌభాగ్యవతీ భవ అని ఆశీర్వదించాడు. సాక్షాత్తు లక్ష్మీనారాయణులైన రుక్మిణీ కృష్ణుల సందర్శన భాగ్యానికి సంతోషించాడు నారదుడు. కుశల ప్రశ్నలు అయిన అనంతరం శ్రీకృష్ణుడు నారదుని దగ్గర నుండి వస్తున్న దివ్య సౌరభాన్ని పసిగట్టి, నారదా, ఎక్కడిది సౌరభం? ఎంతో మనోహరంగా ఉంది అన్నాడు. అప్పుడు నారదుడు, స్వామీ, నీకోసం దేవలోకం నుంచి దివ్యకుసుమాన్ని తెచ్చాను అంటూ లేత తామరాకు దొన్నె నడుమ భద్రంగా దాచిన పారిజాత పుష్పాన్ని అందించాడు. స్వామి, స్వర్గలోకంలో దేవేంద్రుని నందనవనంలో వికసించిన ఈ పారిజాత సౌందర్యానికి సార్థక్యాన్ని కలిగించండి అని సాభిప్రాయంగా పలికాడు నారదుడు. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని ఆప్యాయంగా చూచి, దేవీ, ఈ దివ్యపుష్పాన్ని ధరించడానికి అన్ని విధాలా నీవే అర్హురాలివి అంటూ పారిజాతాన్ని ఆమె సిగలో అలంకరించాడు. పారిజాత ప్రసూనాన్ని ధరించిన పట్టపురాణి రుక్మిణి బాలచంద్రుణ్ణి ధరించిన పార్వతీదేవిలాగా ప్రకాశించింది. నారదుడు ఆమెతో, అమ్మా రుక్మిణి, ఈ పారిజాతం సాధారణ పుష్పం కాదు, అపూర్వమైన పుష్పం. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, శచీదేవి తప్ప వేరెవ్వరికీ దీన్ని ధరించే అర్హత లేదు. ఎన్ని రోజులైనా సరే ఇది వాడదు, పరిమళం వీడదు. ఇది సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తుంది, సమస్త సౌఖ్యాలు సమకూరుస్తుంది. దీని మహిమ వల్ల నీ సవతులంతా నీకు పరిచర్యలు చేస్తారు.
తానే చక్కని దానినని, శ్రీకృష్ణుని మనస్సుకెక్కిన దానినని ఎక్కడలేని అహంకారంతో నిక్కుతున్న ఆ సత్యభామ ఆటలిక సాగవు అని పలికి రుక్మిణీకృష్ణుల వద్ద సెలవు తీసుకొని స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి మందిరంలో ఏం చేస్తున్నాడో చూచిరమ్మనమని తన చెలికత్తె చంపకను పంపించింది సత్యభామ. చంపక రుక్మిణీదేవి మందిరద్వారం వద్దకు వచ్చేసరికి నారదుని మాటలు వినిపించాయి. విన్నదాన్ని గోరంతలు కొండంతలు చేసి సత్యభామకు చేరవేసింది చంపక. అమ్మా అమ్మా, మగవాళ్ళు ఎంత చపల చిత్తులమ్మా, వాళ్ళనెప్పుడూ ఒక కంట కనిపెట్టి ఉండవలసిందే. కాకపోతే ఆ తగవుల మారి నారదుడు వెతుక్కుంటూ రుక్మిణీదేవి మందిరానికే రావడమేమిటి? వచ్చినవాడు ఊరకరాక ఆ పారిజాత పుష్పాన్ని తేవడమేమిటి? తెచ్చినవాడు దాని మహిమను అంతగా అభివర్ణించడమేమిటి? దాన్ని శ్రీకృష్ణుల వారికి అర్పించడమేమిటి? ఆ పుష్పాన్ని ఆయన రుక్మిణమ్మ కొప్పులో అలంకరించడమేమిటి? తగుదునమ్మా అని ఆయమ్మ అందుకు అంగీకరించడమేమిటి? దాన్ని అదనుగా తీసుకుని ఆ జగడాల జడదారి నిన్ను అనరాని మాటలు అనడం ఏమిటి? అహంకారంతో పొంగిపోతున్న ఆ సత్యభామ ఇక కృంగిపోతుందని ఏవేవో నోటికి వచ్చినట్టల్లా ప్రేలడమేమిటి? దానికి శ్రీకృష్ణుల వారు గుడ్లప్పగించి వింటూ కిక్కురుమనకుండా కూర్చోవడమేమిటి? చెలికత్తె మాటలు విన్న సత్యభామ దెబ్బతిన్న ఆడదాచువలే నెయ్యి పోయగానే గప్పున వెలిగే అగ్నిజ్వాల వలె లేచింది. కళ్ళు చింతనిప్పుల్లా ఎరుపెక్కాయి. ఆమె ఆగ్రహం అంచులు దాటింది. ఆమె తన చెలికత్తెతో, ఏమేమి ఆ కలహాసనుడు అక్కడికి వచ్చి అలా మాట్లాడా? దానికి ఆ గోపికా వల్లభుడు చెవియొగ్గి విన్నాడా? ఇంకేమీ మాట్లాడలేదా? అక్కడేమేం జరిగిందో నిజంగా చెప్పవే, ఏమీ మొహమాట పడకుండా దాచకుండా చెప్పు అని అడిగింది. అక్కడ జరిగిన విషయమంతా పూసగుచ్చినట్లు చెప్పింది చంపక. చెలికత్తె పలుకులు సత్యభామ చెవులకు ములుకుల్లా వినిపించాయి. ఆమె హృదయం భగ్గున మండింది. ఎంతో వ్యాకులత చెందింది. ప్రాణానికి ప్రాణమైన నా కాంతుడు ఎంతగా మారిపోయాడు! నవ్వులాటకైనా నా మాట జవదాటని నా మనోనాథుడు నారదుడు నన్ను నిందిస్తుంటే బెల్లం కొట్టిన రాయిలా నోరు మూసుకు కూర్చున్నాడా? ఎంతలో ఎంత మార్పు! నన్ను నా ప్రేమను ఇంతలోనే మర్చిపోయాడన్నమాట. సత్యభామ సొమ్ములన్నీ తీసి అవతల పెట్టింది. తాను కట్టుకున్న పట్టుచీరకు బదులు మాసిన చీర ధరించింది. కోపగృహంలో ప్రవేశించింది. కొంతసేపటికి శ్రీకృష్ణుడు సత్యభామాదేవి మందిరానికి చేరుకున్నాడు. నెమ్మదిగా కోపగృహంలోకి ప్రవేశించి చెలికత్తె చేతిలోని వింజామర తాను తీసుకుని సత్యభామకు విసరసాగాడు. సత్యా, సత్యా, ఏమిటీ మౌనం? ఎందుకీ ఆగ్రహం? నేనేమైనా తెలియక తప్పు చేసి ఉంటే మన్నించు అన్నాడు శ్రీకృష్ణుడు. ఈ ఇచ్చకాలు మెచ్చుకోలు ఇక చాలు. మిమ్మల్ని నమ్ముకున్నందుకే ఇన్ని బాధలు, ఇన్ని అవమానాలు. ఇక్కడికెందుకు వచ్చారు? మీ ఇష్టం ఉన్న చోటికి వెళ్ళండి అన్నది కోపంగా సత్యభామ.
అలా అపార్థం చేసుకోకు సత్య, దాసుడి తప్పులు దండంతో సరి అని సత్యభామ పాదాలకు శిరస్సు వంచి నమస్కరించాడు శ్రీకృష్ణుడు. సత్యభామ తన వామపాదంతో స్వామి శిరస్సును పక్కకు తోసింది. చాలించండి మీ నాటకాలు, పొరపాటున నా మందిరానికి వచ్చి ఉంటారు. నేనేమీ రుక్మిణీదేవిని కాదు కదా, పోయి ఆమె పాదాలే పట్టుకోండి అన్నది సత్యభామ. దానికి శ్రీకృష్ణుడు కోపగించుకోకపోగా, నా రత్న కిరీటానికి తగిలి నీ అందమైన పాదాలు ఎంతగా కందిపోయాయో. ఆ చెలికత్తె చెప్పుడు మాటలు విని కోపగృహం చేరావన్నమాట. నీకు కావలసింది ఆ పారిజాతమేగా. ఒక్క పుష్పం ఏమిటి, దేవలోకానికి వెళ్ళి దేవేంద్రుని జయించి నందనవనంలోని ఆ పారిజాత వృక్షాన్నే పెకిలించుకుని వస్తాను. నీ ఆరామంలోని అరటి చెట్ల మధ్య నాటిస్తాను. రేపు ఈ పాటికి నీ తోటలో పారిజాతం వికసించి ఉంటుంది, సరేనా అని బుజ్జగించాడు శ్రీకృష్ణుడు. నిజమేనా అంటూ లేచింది సత్యభామ. తన పతి పారిజాత వృక్షాన్నే తెస్తాననేసరికి ఆమె కోపం అంతా ఎగిరిపోయింది. తాను కూడా దేవలోకానికి వస్తానని ఆనందంగా చెప్పింది. ఎన్నాళ్ల నుంచో స్వర్గలోకాన్ని చూడాలన్న కోరికను తీర్చమని అడిగింది. శ్రీకృష్ణుడు సంతోషంతో సరేనన్నాడు. సత్యాకృష్ణులు గరుడారూఢులై గగనమార్గాన వెళుతున్నారు. దారిలో శ్రీకృష్ణుడు సత్యభామకు మేరుగిరిని, ఆకాశగంగను, అక్కడి దివ్యర్షుల ఆశ్రమాలను, కల్పవృక్షాన్ని, కామధేనువును, దేవేంద్రుని రాజధాని అమరావతిని, అందులో అనంత కాంతితో విరాజిల్లే సురేంద్రుని సభాభవనం వైజయంతిని చూపించాడు. సత్యాకృష్ణులు నందనోద్యాన్ని సమీపించారు. పారిజాత పరిమళాలు గుబాళిస్తున్నాయి. శ్రీకృష్ణుడు గరుత్మంతుడిని దిగి పారిజాత వృక్షాన్ని పెకిలించబోయాడు. ఇంతలో వనపాలకులు వచ్చి నిరోధించారు. దేవేంద్రుడి అనుజ్ఞ లేనిదే ఈ తరువును తాకటానికి వీలులేదన్నారు. అప్పుడు సత్యభామ కలిగించుకొని, ఈ తాటాకు చప్పుళ్లకు కుందేళ్లు బెదరవు. కౌస్తుభము లక్ష్మీదేవి పుట్టినట్లు పాలసముద్రంలో ప్రభవించిన ఈ పారిజాతం దేవేంద్రుని సొత్తు కాదు. ఆ మణిని, రమారమణీమణిని గ్రహించిన మాధవుడే ఈ పారిజాతాన్ని కూడా పరిగ్రహిస్తాడు. పౌరుషం ఉంటే మీ ప్రభువును వచ్చి ప్రతిఘటించమని చెప్పండి, వెళ్ళండి అన్నది. వనపాలకులు వేగంగా వెళ్ళి ఇంద్రునితో ఈ సంగతి చెప్పారు. దేవేంద్రుడు వెంటనే అక్కడకు వచ్చి శ్రీకృష్ణుని వారించబోయాడు. ఇద్దరికీ వాగ్వివాదాలు సాగాయి. చివరకు పారిజాతాన్ని ఇచ్చిపొమ్మని, పరాభవం పొందవద్దని హెచ్చరించాడు దేవేంద్రుడు. మాధవుడు మహేంద్రుని మాటలు లెక్కపెట్టలేదు. వారిద్దరి మధ్య కొంతసేపు భీషణ సమరం సాగింది. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అది పూలమాలికై శ్రీకృష్ణుని కంఠాన్ని అలంకరించింది. అప్పుడు దేవేంద్రుడు తన అపరాధాన్ని మన్నించమని, ఆదరంతో అనుగ్రహించమని శ్రీకృష్ణుణ్ణి వేడుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, దేవరాజా, మనం అన్నదమ్ములం, మనలో మనకు అపరాధాలేముంటాయి? కాకపోతే మీ మరదలు సత్యాదేవి పారిజాతం కోరింది, చూచిపోదామని వచ్చాం. ఇదిగో మీ పారిజాతం అని దేవేంద్రుడికి అప్పగించాడు.
దేవేంద్రుడు తన తొందరపాటుకు లోలోపల సిగ్గుపడ్డాడు. అమ్మా సత్య, రాక రాక మా నగరానికి వచ్చావు. సకల సౌభాగ్య సందాయకమైన ఈ పారిజాతాన్ని నీకు బహూకరిస్తున్నాను, స్వీకరించు అని పారిజాతాన్ని సత్యభామకు సమర్పించాడు దేవేంద్రుడు. సఫల మనోరథులైన సత్యాకృష్ణులు అమరేంద్రుని ఆతిథ్యాన్ని అందుకొని పరిమళభరితమైన పారిజాత వృక్షంతో ద్వారకా నగరానికి చేరుకున్నారు. పారిజాత వృక్ష ప్రభావం వలన పురజనులకి అనేక విధాలుగా మేలు జరుగుతుంది. చెవిటి వాళ్ళు వినగలుగుతారు, అంధులకు చూపు వస్తుంది, దరిద్రులు ధనవంతులవుతారు. ఇలా సకల పురజనులంతా ఆనందంతో ఉండిపోతారు. శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలోని తన తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులకు నమస్కరించి బంధుజనులందరినీ ఉచితరీతిన సత్కరించి పారిజాత వృక్షాన్ని సత్యభామకు బహూకరిస్తాడు. ఆమె ఆ వృక్షాన్ని తన పెరటి తోటలో నాటించుకుంటుంది.
ఇదండి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.